ఒక మహానాడు కాకపోతే వెయ్యి మహానాడులు చేసుకోండి. ఏం చేసినా జగన్మోహన్.
ఈడెవడో తుపాకీ రాజు మాట్లాడుతున్నాడు, కడపలో మహానాడు చేస్తారు, ఒకటి కాకపోతే వెయ్యి చేసుకోండి, జగనన్న వెంట్రుక కూడా పీకలేరని, బొచ్చు కూడా పీకలేరంట. ఆల్రెడీ ఈడు పీకే వచ్చాడేమో బొచ్చు, ఎంత బొచ్చు పీకాడో మనకు తెలియదు కానీ పాపము ఆ బొచ్చు అంతా పీకి తాయెత్తు కట్టించుకోరా, మీ అన్న పేరు రాసుకొని జగనన్న పేరు గజ్జనన్న అని చెప్పి తాయెత్తు కట్టించుకొని మెడలో వేసుకొని తిరుగు, అర్థమైందా? మీ అన్న బొచ్చు పీకేదానికి కాదురా గెలిచుండేది, ప్రజల్ని పరిపాలించేదానికి. మీ అన్నకి పరిపాలించడం రాకే అందరు బొచ్చులు పీక్కొని ఇప్పుడు బొచ్చు పీక్కునే పని మీద ఉన్నాడు. నువ్వు మీ అన్న మీ కార్యకర్తలు అంతా పోయేసి అందరు బొచ్చులు పెరుక్కోండి. ఎంత కంట్రోల్ అవుదాం అనుకున్నా మీ మాటలకి మీ ఇదికి వల్ల కావట్లేదురా నిజంగానే.